పహల్గామ్ దాడి తర్వాత పాకిస్తాన్కి నరేంద్ర మోదీ లేదా కేంద్ర ప్రభుత్వం మాత్రమే జలకలు ఇవ్వడం లేదు. భారతదేశంలో ఈ దేశం మీద ప్రేమ ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ ఇస్తున్నారు. ప్రేమ లేని వాళ్ళ గురించి లేదా విదేశీ భక్తుల గురించి పక్కన పెడితే రైతులు కూడా ఈరోజు పాకిస్తాన్కి షాక్ ఇచ్చారు. కర్ణాటకలో కోలార్ నుంచి దాదాపు రోజుకి 900 టన్నులు ఎగుమతి అవుతాయంట పాకిస్తాన్కి టమాటాలు. ఈ టమాటాలు 900 టన్నులు నిత్యం ఎగుమతి అవుతూ ఉంటే అదే మే జూన్లో ఇంకా ఎక్కువ అవుతుంటాయి. అయినా సరే అక్కడ టమోటాకి గిరాకీ ఎక్కువ పాకిస్తాన్లో, వాళ్ళు టమోటా బాగా తింటారంట. ఇప్పుడేంటి రైతులు ఏం చేశారంటే, మా ధరలు పోయినా పర్వాలేదు, మాకు డబ్బులు రాకపోయినా పర్వాలేదు, మా కష్టం వృధా అయిపోతుంది అంతే కదా, ఇక్కడ భారతీయులు తింటారు తక్కువ డబ్బులు వస్తాయి, కానీ పాకిస్తాన్ అయితే మేము పంపించము, ఈ ఉగ్రవాదులకి మేము మేపి మేము ఇక్కడ కష్టపడి పండించే పంట అక్కడ ఉగ్రవాదులు తిని మా పైనే మళ్ళీ ఇలాంటి దాడులు చేస్తారా అంటూ రైతులైతే వాళ్ళకి పంపించకుండా ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు. ధర పడిపోయినా పర్వాలేదు. నిజానికి ఇదంతా కూడా ఒక వ్యాపారంలో భాగం. టమోటా కావచ్చు ఏదైనా సరే మనం కష్టపడి పండించే పంట ఎగుమతులు అయితే మనకు డబ్బులు వస్తాయి, అందరూ ఇక్కడ బాగుపడతారు తప్ప ఇక్కడ నష్టమేం లేదు. పాకిస్తాన్ వాళ్ళు కూడా డబ్బులకే కొనుక్కుంటారు, కానీ వాళ్ళకి తెలియాలి కదా, భారతీయుల దెబ్బ ఏంటో తెలియాలి కదా. కేవలం కేంద్ర ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలే కాదు, ప్రజల్లో కూడా మనపై కక్ష కట్టేశారు. ఇప్పుడు ఆహారం దొరకకపోతే ప్రజల పరిస్థితి ఏంటి? ఉల్లిపాయ టమోటా అనేది నిత్య అవసరాలు, అది ఎక్కువగా మనం తింటాం. ప్రతి ఒక్కరు కూడా ఉల్లిపాయ టమోటా తింటారు. అందుకే ఒక్కొక్కసారి వీటికి ధరలు పెరిగిపోతుంటే మనం ఆశ్చర్యపోతుంటాం, ఒకసారి బాధపడుతుంటాం, ఎందుకంటే నిత్యం కొనాల్సినటువంటి సరుకు ఇది. ఇప్పుడు పాకిస్తాన్ వాళ్ళకి ఇది పెద్ద షాక్ అని చెప్పొచ్చు. 900 టన్నులంటే సామాన్యమైనటువంటి విషయం కాదు. అది కూడా నిత్యం వెళ్తుంటాయి, రోజుకి కాకపోయినా వారానికి 2-3 సార్లు ఇవి ఎక్స్పోర్ట్ అవుతూ ఉంటాయి. కాబట్టి ఇది చాలా పెద్ద మార్కెట్. ఈ మార్కెట్ ఇప్పుడు కనుక ఆగిపోతే మనకు డబ్బులు సరే రైతులు నష్టపోతే నష్టపోవచ్చు, కానీ పాకిస్తాన్లో ఈ ధరలు పెరిగిపోతాయి, ఈ డిమాండ్ ఎక్కువైపోద్ది, సప్లై తగ్గిపోయింది. దీనివల్ల ఈ రైతులు చూసి మిగతా రైతులు కూడా, గుజరాతీ రైతులు, రాజస్థాన్ రైతులు, అలా మిగతా రాష్ట్రాల రైతులు కూడా ఈ ఎక్స్పోర్ట్ని ఆపేశారు అనుకోండి, వేరే దేశాలకు పంపించుకోవడమో లేదా ఏదో ఒకటి చేశారు అనుకోండి, లేదా 10 రూపాయలు తగ్గించి మనకే అమ్మేసుకున్నారు అనుకోండి, అప్పుడు ఏంటి పరిస్థితి? ఇంకా డిమాండ్ పెరిగిపోయి ఆహారం కోసం కూడా కొట్టుకునే పరిస్థితి వస్తుంది. ఇప్పుడు పాకిస్తాన్కి ఆల్రెడీ కొట్టుకుంటున్నారు ఆహారం కోసం, అది వేరే విషయం. కానీ ఇప్పుడు ఇంకొన్ను, ఇది భారత ప్రభుత్వం తీసుకునే నిర్ణయం కాదు, రైతులు తీసుకునే నిర్ణయం.